నమస్తే, నేను Priya. Welcome to fourth estate news. మన ఊరు మన బాధ్యతలో భాగంగా మోందా తుఫాన్ బాధితులను ఆదుకోవడం బాధ్యతాయుతమని మాదక ద్రవ్య అడిషనల్ డైరెక్టర్ చంద్రశేఖర్ అన్నారు. వేటకు వెళ్లి జీవనోపాధి పొందే మత్స్యకారులకు సుమారు పదిహేను రోజుల తుఫాన్ తీవ్రతతో అంతరాయం కలిగిన విషయం విదితమే. నగరానికి చెందిన జనవారధి services society, daddy helping foundation సంయుక్తంగా ముప్పై కుటుంబాలకు నిత్యావసర సరుకులు అందించి అండగా నిలిచింది. శ్రీకాకుళం రూరల్ మండల పరిధి కనుగులవాణిపేట గ్రామంలో మత్స్యకార కుటుంబాలకు న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో drug office additional director Chandrasekhar నిత్యావసర సరుకులను తుఫాన్ బాధిత కుటుంబాలకు అందించి మాట్లాడుతూ, గడిచిన పదిహేను రోజులుగా వేటకు వెళ్లకుండా జీవనోపాధి కోల్పోయిన కుటుంబాలను గ్రామ పెద్దల సహకారంతో గుర్తించి నిత్యావసర సరుకులను అందించిన జనవారధి సర్వీస్ సొసైటీ డైరెక్టర్ గూడూరు శ్రీధర్, తోతడి మణికంఠ, డాడీ హెల్పింగ్ ఫౌండేషన్ ప్రభాస్ సూర్యాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సేవా కార్యక్రమంలో జనవారధి సర్వీస్ సొసైటీ జిల్లా అధ్యక్షులు కిలారి వెంకటరమణ, జిల్లా ఉపాధ్యక్షులు జాడా సాయి, జిల్లా కార్యదర్శి కొమ్మన శివప్రసాద్, welcome foundation Tatarao, JCI sun rise పూర్వపు అధ్యక్షులు సంతోష్, అవయవదాన మోటివేషన్ పర్సన్ తిర్లంగి రమేష్, రొటేరియన్ జై శ్రీరామ్, లయన్స్ క్లబ్ ఉపాధ్యక్షులు ఉర్లం శివతేజ, దాలి దాలిబాబు గౌరీ తదితరులు పాల్గొన్నారు.
యునైటెడ్ ఎన్జిఓస్ అని అన్ని ఎన్జిఓలు కలిసి శ్రీకాకుళం జిల్లాలో ఒక చక్కనైన కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంకు, అలాగే జనవారధి సర్వీస్ బ్లడ్ సర్వీస్ సొసైటీ, అలాగే డాడీ హెల్పింగ్ ఫౌండేషను, అలాగే ఇవన్నీ ఎన్జిఓలు కలిసి ఈరోజు మీ అందరికీ నిత్యావసర సరుకులు ఏర్పాటు చేయడానికి ఈ తుఫాను రావడం వల్ల మనం ఎంతో వెనకబడి మీరు నెల రోజుల నుంచి వేటకెళ్లకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీ గ్రామ పెద్దలు, సర్పంచ్లు వీళ్ళందరూ కూడా ఇది ముందు ఈ విషయం తెలియజేయగానే తెల్లారి ఏడు గంటలకు ఫోన్ చేశారు. సో అప్పటికప్పుడు మాకు తోచినవి ఏమున్నాయో అవి నిత్యావసర సరుకుల కింద మేము ప్యాకింగ్ చేసి అది తక్కువ అవని ఎక్కువ అవని మాకు మా మనసాక్షిగా మీకు ఇద్దామని ఒక ఆలోచనతో ఓ ముందుటడుగు వేసాము. సో దానికి ముందుకొచ్చి మా అందరికీ పెద్ద దిక్కైన మా ఏడీ గారు, డ్రగ్ ఇన్స్పెక్టర్ అయిన అడిషనల్ డైరెక్టరు డ్రగ్స్లో, సో ఆయన రెండు మాటలు దీనికోసం మాట్లాడతారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఈ ఏరియాలో ఏదో వర్షం వచ్చి ఇదేదో కేవలం కావాలని ఏదో మీకు పబ్లిసిటీ కోసం చేయాలని అయితే మేము రాలేదు. కేవలం మీకున్న కష్టాల్లో ఈ ఇచ్చే అవసర వస్తువుల వల్ల కొంత మీ అవసరాలు తీరుతాయి, కొంతవరకు రిలీఫ్ రావచ్చు అని చెప్పి మీ పెద్దలు వీళ్ళందరినీ కోరటం వల్ల వీళ్ళు నన్ను కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రమ్మని ఆహ్వానించినందువల్ల నేను కూడా మీతో పాటు వీళ్ళతో పాటు వచ్చాను. ఖచ్చితంగా ఇవి మీకు పూర్తిగా మీ అవసరాలు తీరకపోవచ్చు, కానీ కనీసం కొంతవరకైనా మీకు ఇవి కొంతవరకు తోడ్పడతాయని, ఉపయోగపడతాయి, సపోర్ట్ అవుతాయన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమానికి నేను కూడా వచ్చినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. Thank you.
పేరు కూడా మార్చారు.
అమ్మ అమ్మ నువ్వు నెక్స్ట్ మాత్రం ముక్కలు పెట్ట
చెయ్యదన్నా.
అంబటి నారాయణమ్మ నువ్వు
జై శ్రీరామ్. రండి. మీరు అలా
ఖాళీ ఉండరా. నారాయణమ్మ తీసుకో తీసుకో. అమ్మ నీకు
చూడండి సార్, నవ్వండి. రైట్,
మాయి తీసుకో.
చాలా బరువుగా ఉన్నాయి.
అక్క పంపించు.
అమ్మా ఇచ్చుడమ్మా.
పోతురాజు అక్క నువ్వు రమి ఒకసారి అక్క అక్కడే గాంధీనగర్ అమ్మ
మీరు ఫాస్ట్ ఫాస్ట్ వేస్తారా, నేను లేట్ చేయకండి. మొత్తం ఎవరు రాలేను.
పోతరాజు నర్సీపేట మన రెండు.
రమణ గారు ఇటు.
రైట్,
తర్వాత
కన్నాలే అందరు కన్నాలే.
మైక్ అమర్ ఒరే బాబా మీ ఐదు రెడీ చేసి ఐదు పెట్టి నెక్స్ట్ మీరే.
నాకు కావ
బర్రి ఆదిలక్ష్మి అమ్మ కారప్పన్న
okay sir.
కారప్పన్నమ్మ కారప్పన్నమ్మ
Okay okay
సూరమ్మ అప్పనమ్మ నువ్వు రమి
okay
ఒక్కరు కామిశ్రమ్మ ఒక్కొక్కరు కామిశ్రమ్మ
అయ్యప్ప రండి.
తెలుగు కామిశ్రమ్మ రాసి
చీకటి స్వరం ఎవరు? వీళ్ళు పేరేంటి?
గీతాంజలి
రైట్.
okay. Ramesh sir. Okay.
అమ్మా పేరు రమ్మను డాడీ ఎక్కడ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రమేష్ గారు
ప్రెసిడెంట్ పక్కన పెట్టు. చేయి పెట్టాం
రైట్.
పెట్టు.
ఎస్ సార్, ఇరవై ఐదు అయిపోయిన తర్వాత ఇంకో రెండు ఎక్స్ట్రా అడిగారు.
అమ్మ కాజీపేట దగ్గరికి వెళ్ళి చేద్దాం.
అప్పుడు సంచులు వేస్తే
వెళ్ళు మట్టి వెళ్ళు. ఇటు ఇటు ఇటు. ఆవిడదే.
అలాగే అలాగే.
తోటపల్లి గారమ్మ, తోటపల్లి గారమ్మ.
ఏ కేస్తున్నాను మీరు ఏ కేస్తున్నాను కనబడ.
కాజీపేట పట్టుకుంది కదా.